Visakhapatnamలో జగదాంబ జంక్షన్ అనేది చాలా రద్దీ ఏరియా. అంటే మామూలు టైంలో కూడా చాలా రద్దీగా ఉంటుంది. అక్కడ ప్రతి అంటే ఈవెన్ మార్నింగ్ నుంచి నైట్ లెవెన్ వరకు కూడా రద్దీ అనేది కామన్‌గా ఉంటుంది. ప్రతి అంటే జనాలు చాలామంది తిరుగుతూ ఉంటారన్నమాట. సో, అక్కడ అటువంటి ఏరియాలో ఒక అమ్మాయికి జరిగేటువంటి ఒక సంఘటన, తను తను ఫేస్ చేసేటువంటి ఒక విషయాన్ని తనకు selfie వీడియోలో రిలీజ్ చేసి ప్రతి ఒక్కరికి కూడా సమాజాన్ని కదిలించేదిగా ఉంది ఖచ్చితంగా ఈ విషయం. అంటే జనరల్‌గా ఇదేమి పెద్ద పొలిటీషియనో లేకపోతే ఒక సినిమా హీరోనో, సినిమా హీరోయినో అంటే ఇవేమీ పెద్ద న్యూస్ కాదండి. అంటే నేనెందుకు పెద్ద న్యూస్ కాదంటున్నా అంటే మనం ఎంతసేపు ఏంటంటే అయితే పొలిటీషియనో లేదా ఒక సినీ సెలబ్రిటీనో అలాంటి విషయాలు అయితేనే మనం కామన్‌గా చూస్తాం. వాళ్ళకైతేనే స్పందిస్తాం కామన్‌గా. తను ఒక సాధారణ మహిళ, తను ఏదో జాబ్ చేసుకుంటూ వస్తూ ఉంటుంది. అటువంటి సందర్భంలో అక్కడ ప్రభాస్ సినిమా రిలీజ్ అయింది కదా, ఆ సినిమా పోస్టర్ ఏదో తను చూసి ఏదో చేసని చెప్పి చెప్పేసని సో అందుకని చెప్పేసి అంటే అటువంటి సిచ్యువేషన్లో ఎవడో ఒక పర్సన్ వచ్చి తన్ని నానా దుర్భాషలాడి కొట్టడం అలా చేసిన సందర్భంలో చుట్టూ చాలామంది ఉన్నారంట. చుట్టూ చాలామంది ఉన్నా కానీ ఏ ఒక్కరు కూడా రెస్పాండ్ కాలే. రెస్పాండ్ కాక మళ్ళీ తిరిగి ఏమొచ్చి మీ నీ భర్త లేకపోతే తను నీకు కావాల్సిన వాళ్ళ ఎలా మాట్లాడటం అనమాట. అంటే మన సమాజం ఎలా ఉంటుంది, ఏంటి, ఎలా ఏంటని. పైగా తను కూడా ప్రతి విషయాన్ని కూడా స్పందించి అంటే కొంచెం ఏంటంటే కొంచెం సమాజం పైన తనకు ఒక ఇదంట. సో అంటే తను ఒక వీడియో ఒకటి selfie వీడియో రిలీజ్ చేసింది. సో ఆ వీడియో నేను చాలామంది చూస్తూనే ఉంటారు, వీడియో కాదు కానీ నేను ఆ ఆడియో వినిపించి వినిపిస్తాను మీకు నేను, చూడండి.
హాయ్ ఎవ్రీవన్. నార్మల్గా అమ్మాయిలకి ఏమైనా అవుతే నేను కొంచెం ఎక్కువగా రియాక్ట్ అవుతుంటాను, ఫెమినిజం అనో ఉమెనిజం అనో ఏదో ఒకటి. బట్ ఇవాళ నాకే అవుతుందని చెప్పి నేను ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేదు. అసలు నేనేం ఏం చేయలేదు కూడా. I I'm just walking from Jagadamba junction to my office, P S C. It's located in Jagadamba junction. వస్తుంటే అక్కడ రాజాసాబ్ పోస్టర్ ఉందన్నమాట జగదాంబ థియేటర్ దగ్గర. నేను ప్రభాస్ ఫ్యాన్ యాజ్ యూజువల్గా కాబట్టి అది పిక్చర్ క్లిక్ చేస్తున్నాను. అప్పుడు ఒక అతను మాల వేసుకొని గ్రీన్ కలర్ డ్రెస్, మరి అది ఏ మాలో కూడా నాకు తెలీదు, అతను వచ్చి చాలా గట్టి గట్టిగా అరుస్తున్నాడు అనమాట. నేనేమనుకున్నాను, అక్కడ ఆటో వాళ్ళు ఎవరో ఉండుంటారు, వాళ్ళ మీద అరుస్తున్నాడేమో అనుకుని నేను పెద్ద పట్టించుకోలేదు. ఓకే, నా పని అయిపోయింది. నేను రోడ్ క్రాస్ చేసుకొని అటు చర్చ్ వైపు మా నడుచుకుంటూ వెళ్తున్నాను. అతను సడన్ గా వచ్చి వెనక నుంచి ఇక్కడ చాలా గట్టిగా స్లాప్ చేశాడు. చేసేసి బూతులు, అసలు అలాంటి బూతుల్ని మనం వినుండం కూడా, అలాంటి బూతులు తిట్టేసి నన్ను, నా స్పెక్స్ అక్కడ పడిపోయి విరిగిపోయాయి. ఇది నేను సెట్ చేశాను ఇలాగా.
చాలా గట్టి కొట్టాడు అనమాట. ఫేస్ అంతా చాలా రెడ్ అయిపోయింది. అది నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు అంత దారుణంగా. ఏ- నాకు రీజన్ కూడా తెలియట్లేదు అతను నన్ను ఎందుకు కొట్టాడు ఏంటి అని. కొట్టి బూతులు తిట్టి ఆయన వెళ్ళిపోయాడు. కానీ అక్కడ ఉన్న వాళ్ళు, జగదాంబ జంక్షన్ ఎలా ఉంటుందో మీకు తెలుసు, అండ్ ఇది సంక్రాంతి సీజన్, షాపింగ్, జనాలు ఫుల్ ఉన్నారు. ఒక్కరు కూడా రియాక్ట్ అవ్వలేదు, not even one person. అక్కడ అందరూ అదేదో సినిమా చూస్తున్నట్టు చూసి, ఇంకొక పెద్ద మనిషి వచ్చేమో మీకు తెలిసిన వాళ్ళు కాదా, మీ హస్బెండ్ కాదా అంటున్నారు. నేను ఇక్కడ మీకు అతని ఫోటో చూపిస్తాను. అతను నాకు రిలేటెడ్ లాగా అనిపిస్తున్నాడా అనేది నాకు అసలు అర్థం కాలేదు. I was clueless. అసలు ఏం చేయాలి, ఎవరికి చెప్పాలి, ఏం మాట్లాడాలి, నాకు అసలు ఏం అర్థం కాలేదు. I called my people at my office, they came and took me. ఆ తర్వాత మేము పోలీస్ స్టేషన్కి వెళ్ళ వెళ్ళాము. కాల్ చేస్తాను, అక్కడ దిశ పోలీస్ స్టేషన్ కాల్ చేస్తే అతను వచ్చారు. P Srinivas sir responded very well. అతను వెళ్ళి చెక్ చేశారు కూడా, అక్కడ ఎవరైనా దొరుకుతారో. వాడు దొరకడు, ఎందుకంటే అక్కడ ఆటో స్టాండ్ లో కొంతమందిని అడిగితే అతనేమో ఆ, పిచ్చోడు, లేదంటే శ్మశానంలో ఉంటాడు, what ever, అతను ఏదైనా కొన్నాయి. అలాగ కొట్టడానికి అసలు లేదు. అతను నన్ను కొట్టడానికి లేదు, నన్ను నా మీద అలా నోరేసుకొని పడిపోవడానికి లేదు. ఎవడో రోడ్డు మీద పోయేవాడు. ఇప్పుడు పొరపాటున అక్కడ తన ఏదో కత్తో ఏదో పట్టుకుని వచ్చి నన్ను పొడి చేసినా కూడా జనాలు అలానే ఉండిపోతారా? మీ ఇంట్లో వాళ్ళకైతే ఇలానే వదిలేస్తారా? అండ్ ఈ వీడియో ఏదో నేను పబ్లిసిటీ స్టంట్ కోసమో లేదా ఏ కొంచెం సింపతి కోసమో ఇదేం కాదండి. అమ్మాయిలు, వర్క్ చేసే అమ్మాయిలు ఎంతో దూరాలు వెళ్తారు, ఎంతో దూరం నుంచి వస్తారు. We don't have people with us, we have to travel alone. అమ్మాయిలు వాళ్ళ కోసం మీరు ఏం చేయొద్దు, జస్ట్ టేక్ స్టాండ్.
విన్నారు కదండి, జగదాంబ జంక్షన్, vizag లో జగదాంబ జంక్షన్ అనేది మరీ ముఖ్యంగా పండుగ సీజన్ కదా, చాలామంది ఉన్నారు. పైగా తను ఏం చెప్తుంది, చాలా విషయాలు నేను రెస్పాండ్ అవుతూ ఉంటా. అంటే కామన్గా ఏంటంటే ఏదైనా ఒక సమస్య పైన రెస్పాండ్ అయ్యే వాళ్ళకి, అంటే ప్రతి సమస్యనో లేకపోతే ఏదైనా ఒక దీనికోసం చెప్పేసి రెస్పాండ్ అయ్యి మనం దాని బాధ్యత తీసుకునేటువంటి వాళ్ళు ఖచ్చితంగా ఇలాంటి అంటే సమాజంలో ఉండేటువంటి ఇదే కదా, అంటే తను చెప్పేదాన్ని బట్టి. సో అక్కడ అటువంటి వాళ్ళకి మనకి కామన్గా ఏంటంటే ఇది దొరకదు. అంటే అక్కడ ఏంటంటే అంతమంది ఉన్నా కానీ ఏ ఒక్కరు కూడా రెస్పాండ్ కాకపోవటం, అంతమంది ఉంటూ వాడంత దీనికి కొట్టిన తర్వాత కూడా పట్టుకోకుండా పిచ్చోడని, పిచ్చోడు కాబట్టి వాటెవర్ ఎవడని కావచ్చు. సో అలా చూస్తూ ఊరుకోవడం అనేది కరెక్ట్ కాదు కదా. సో మనం ఎంతసేపు ఏంటంటే మనం చెప్పాను కదా, వాళ్ళు వీళ్ళని కాదండి, సామాజికంగా మన చుట్టుపక్కల మనం ఉండేటువంటి విషయాలు ఉండేటప్పుడు మన సామాజికంగా మన బాధ్యత ఏంటి అనేది. సో దీన్ని చూసిన తర్వాత ఇక్కడ ఒక అమ్మాయినే కాదండి, ఏ ఒక్కరైనా కానీ, మరీ ముఖ్యంగా ఒక ఉమెన్ ఇలా ఎంతోమంది ఇది ఇదవుతుంటారు కదా, అటువంటి సందర్భం మనం ఇలాగా ఏదో selfie లు తీసామా ఇది చేసామా అనేది కాకుండా కొంచెం బాధ్యతగా మనము ఉంటే అందరూ ఎవరైనా కానీ మన చుట్టుపక్కల ఏదైనా జరిగినప్పుడు ఎవడైనా ఒకరు వచ్చి చేయడానికి భయపడేది ఉంటుందన్నమాట. లేదు నాకెందుకులే, ఇది నాది సమస్య కాదు, నా సమస్య కాదు, నాకేం సంబంధం అనుకుంటే రేపొద్దున మనకు రావచ్చు, ఇంకొకరికి ఇంకొకరికి రావచ్చు. సో ఆలోచించాలి. Thank you.